Welcome to J Tech Telugu. ఇవాళ మనం Lava Blaze Duo five G phone గురించి తెలుసుకుందాం. ఇది ఒక బడ్జెట్ ఫోన్. ఇందులో స్పెషల్ ఫీచర్స్ ఏంటంటే ఫోన్ వెనక ఇంకొక మినీ డిస్ప్లే ఉంది. దీన్ని వీళ్ళు సెకండరీ డిస్ప్లే అంటున్నారు. ఇంకా హోమ్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉంది. ఇందులో ఇంకా ఏమేం ఫీచర్స్ ఉన్నాయో అన్ని కూడా తెలుసుకుందాం. మీరైతే ఈ గ్యాప్ లో జేటెక్ తెలుగు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీని డిజైన్ చూసుకున్నట్టయితే చూడడానికి బానే ఉంది. డిస్ప్లే సైడ్స్ అంతా కూడా కర్వ్తో వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి మ్యాట్ ఫినిష్ వచ్చింది. చేతిలో పట్టుకోవడానికి కూడా కంఫర్ట్ గా ఉంది. ఈ ఫోన్ మనకైతే టూ కలర్ వేరియంట్స్ లో అవైలబుల్ ఉంది. ఒకటి సెలాస్టియల్ బ్లూ, ఇంకొకటి ఆర్కిటిక్ వైట్. రెండు కూడా మ్యాట్ ఫినిష్ కావడం వల్ల బాగున్నాయి. ఇంకా కెమెరా మాడ్యూల్ చూస్తే కెమెరా మాడ్యూల్లో కూడా ఇంకొక మినీ డిస్ప్లే ఉంది. అది ఫంక్షనల్ డిస్ప్లేనే. ఇంకా డిస్ప్లే విషయానికి వస్తే six point six seven inch screen, three D curved AMOLED display, one twenty hertz refresh rate తో వస్తుంది. స్మూత్ గానే ఉంది. ఇంకా వెనక ఉన్న మినీ డిస్ప్లే అయితే one point five eight inch screen, ఇది కూడా అమోలెడ్ డిస్ప్లేనే. ఈ స్క్రీన్ వల్ల యూజ్ ఏంటి? మీరు రేర్ కెమెరాతో సెల్ఫీస్ తీసుకోవచ్చు. Music, messages, clock, battery percentage అన్ని కూడా మీరు ఈ మినీ డిస్ప్లేలో మేనేజ్ చేయొచ్చు. ఇంకా బ్యాటరీ విషయానికి వస్తే five thousand m A h, one day ఈజీగా మేనేజ్ చేయొచ్చు. Thirty three watts fast charging support తో వస్తుంది. ఇందులో వైర్లెస్ ఛార్జింగ్ లేదు. ఇంకా జీరో నుండి hundred percent within seventy nine minutes లో ఛార్జ్ అవుతుంది. ఇంకా యూట్యూబ్ ప్లేబ్యాక్ టైం వచ్చేసి సిక్స్ హండ్రెడ్ మినిట్స్, అంటే టెన్ అవర్స్ మీరు యూట్యూబ్ లో వీడియోస్ చూసేంత ఛార్జింగ్ ఉంటుంది. ఇంకా పర్ఫార్మెన్స్ హార్డ్వేర్ గురించి చూద్దాం. MediaTek Dimensity seven zero two five processor ఉంది. Two point five giga hertz speed ఉంది. ఇంకా మెమరీ చూసుకున్నట్టయితే six G B one twenty eight G B, eight G B one twenty eight G B ఇలా టూ వేరియంట్స్ ఉన్నాయి. సిక్స్ జీబీకి సిక్స్ జీబీ, ఎయిట్ జీబీకి ఎయిట్ జీబీ వర్చువల్ ర్యామ్ ఉంది. ఇంకా సాఫ్ట్వేర్ విషయానికి వస్తే ఆండ్రాయిడ్ ఫోర్టీన్ ఉంది. అప్డేట్ ఫిఫ్టీన్ కి అష్యూర్ చేస్తున్నారు. అలానే clean Android, no ads, no bloatware, extra apps ఏవి కూడా లేవు. ఇంకా గేమింగ్ ఎక్స్పీరియన్స్ అంటారా, ఇవి మిడ్ రేంజ్ ఫోన్స్ కాబట్టి పర్ఫార్మెన్స్ అంతంత మాత్రంగానే ఉంటుంది. వర్చువల్ ర్యామ్ ఉంది కానీ పెద్దగా హెల్ప్ అవ్వదు. ఇంకా అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ కెమెరా గురించి చూద్దాం. రేర్ కెమెరాస్ టూ ఉన్నాయి. ఒకటి sixty four megapixel Sony sensor camera, ఇంకొక two megapixel camera. Basic features అన్ని ఉన్నాయి. Slow motion, portrait, time lapse ఇలా. ఇంకా టెస్ట్ విషయానికి వస్తే AnTuTu score five lakh plus ఉంది. దీని ప్రైసింగ్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంది, వన్స్ చెక్ చేయండి. ఫీచర్స్ స్పెక్స్ బట్టి చూస్తే లుక్స్ బాగుంది. మినీ డిస్ప్లే తప్ప సూపర్ ఫీచర్స్ ఏం లేవు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి జేటెక్ తెలుగు సబ్స్క్రైబ్ చేసుకోండి.